హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు వీడియోలో గుత్తు వంకాయ మసాలా కూరను సింపుల్గా ఈజీ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చేసినట్టు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, ఎవరికైనా నచ్చుతుంది ఈ కర్రీ. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, మనకు టైం ఎక్కువ పట్టదు. గుత్తు వంకాయ కర్రీలో మనం మసాలాలు తక్కువ వేసి పొడులు అయితే ఎక్కువ వేస్తున్నానండి. పల్లీల పొడి, ఎండు కొబ్బరి పొడి కూడా ఎక్కువ వేస్తున్నాను. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. వంకాయలను అయితే ఇలా కట్ చేసుకుని నాలుగు భాగాలుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. వంకాయలు ఎక్కడ పుచ్చులు లేకుండా చూసుకుని కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని రెండు టేబుల్ స్పూన్ శనగపిండి వేస్తున్నాను. మసాలా అయితే కొద్దిగా ధనియాలు, జీలకర్ర, రెండు మొగ్గలు, కొంచెం దాల్చిన చెక్క మిక్సీ వేసి మిక్సీలో వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఇదే మసాలా వేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ కర్రీలో వేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ పల్లీల పొడి వేసానండి. పల్లీలు వేయించుకుని మిక్సీ పట్టుకుని పొడి చేసుకుని పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. చిటికెడు పసుపు, సాల్ట్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. కసూరి మేతి వేస్తున్నానండి. దీని బదులు మనం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వంకాయలని వాటర్లో వేసి పెట్టుకున్నాం కదండి, ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వంకాయలో ఇప్పుడు స్టఫింగ్ పెట్టుకుందాము. మొత్తం అన్ని వంకాయలు ఇలా స్టఫ్ చేసుకుని పెట్టుకోవాలి. చూడండి, వంకాయలు అయితే ఇలా స్టఫ్ చేసి పెట్టుకున్నాను. పొడి అయితే నాకు కొంచెం మిగిలింది. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. మూడు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక కప్పు ఆనియన్స్ అవ్వాయి. నాలుగు పచ్చిమిర్చి, ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. హాఫ్ టేబుల్ స్పూన్ స్టఫింగ్ దాంట్లో పెట్టుకున్నాము. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో వేసాము కర్రీలో. రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా తీసుకున్నాను. ఇలా పూరి ప్యూరీలా చేసుకున్నాను మిక్సీ పట్టుకుని. టమాటాలు మగ్గిన తర్వాత టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం, మొత్తం అంతా మిక్స్ చేసుకుందామండి. ఆనియన్స్కి మసాలా అంతా పట్టేటట్టు రెండు నిమిషాలు మగ్గించుకుందాము. ఈ పొడిని కూడా వేస్తున్నాను. ఈ పొడి ఈ పొడి వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకుని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనిద్దామండి. ఈ మసాలా అంతా ఆనియన్స్ పట్టేటట్టు. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేస్తున్నాను. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్న వంకాయలను దీంట్లో వేసేద్దాం. వంకాయలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, వంకాయలు అయితే మెత్తగా సాఫ్ట్గా కుక్ అవ్వాయి. గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో మనం శనగపిండి వేసాము, పల్లీల పొడి, ఎండు కొబ్బరి పొడి వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు కూడా చాలా తక్కువ వేసామండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, మర్చిపోకండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.